Hi friends, welcome to Ammu and Amma channel అండి. ఇప్పుడు మనము చూడండి, సాయంత్రము చపాతీలోకి ఫ్రై చేస్తున్నానండి. ఇవి వచ్చేసండి చిన్న కాకరకాయలు అంటాము కదండి, మేము కొడంచ అంటాము హిందీలో. ఇవి మీ తెలుగు వాళ్ళు వచ్చేసండి ఇవి కొడంచ అంటారు కదండి. చిన్నగా ఉంటాయండి, సేదిగా ఏముండవు, ఊరికే పొరలు పొరలుగా ఉంటాయండి, సన్నగా ఉంటాయి, లోపల గింజలు ఉంటాయండి దీంట్లో. కొడంచండి ఇవి చిన్న కాకరకాయలు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్న, తెల్లగడ్డలు పొట్టు తీయకూడదండి, పొట్టు తీయకుండా కచ్చపచ్చ దంచుకోవాలా. కరివేపాకు, ఇంకా సాల్ట్ టేస్ట్కి తగినంత, కొంచెము పసుపు అండి, కొంచెం కారము. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేకుంటే తక్కువ వేసుకోండి. ఇవి ఇంకా తాలింపు వేసుకుందామండి. ఇవి వచ్చేసండి ఇదంతా ఉడికిపోయినాక, ఫ్రై చేసినాక, ఆనియన్స్ తెల్లగడ్డలు అన్నీ ఫ్రై అయిపోయినాక లాస్ట్లో ఈ పొడి వేసుకోవాలండి. ఇదేనండి దీనికి స్పెషాలిటీ. పప్పులండి, చెనక్కాయ పప్పులు, పుట్నాల పప్పులు, వట్టిమిరపకాయలు కొంచెం లైట్గా వేయించుకోవాలా, పప్పులు వేయించుకోవాలి, ఏమి ఏం సంవత్సరం లేదండి. ఈ ఫ్రై ఫ్రై అయిపోయినాక లాస్ట్లో అయితే ఇంకేం ఆవాలు జీలకర్ర ఏం అవసరం లేదండి, ఈ పప్పులతోనే టేస్ట్ వస్తుందండి దీనికి. కొడంచ తాలింపు అండి, ఇది కొడంచ ఫ్రై, చిన్న కాకరకాయలు ఫ్రై అండి. ఇవి ఇంక ఇవన్నీ మనం మిక్సీకి కొట్టేసుకుందామండి, మిక్సీకి కొట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పొడి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం మనమండి. ఇది పప్పుల పొడి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ఆల్రెడీ ఆయిల్ పెట్టేసినాం. ఇక్కడ కడాయి పెట్టుకొని ఆనియన్స్ వేసేద్దామండి. ఆనియన్స్, తెల్లగడ్డలు, కరివేపాకు అండి, ఈ మూడు ఒకేసారి వేయాలి. ఇంక ఏమి దీంట్లో తాలింపు గింజలు ఏమి అవసరం లేదండి. మనం పప్పుల పొడి కొట్టి పెట్టుకున్నాం కదా, అది సరిపోతుందండి టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ కొంచెము ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. చిన్న కాకరకాయలు అదేంటి కడంచ వేసేసుకుందాము. మొత్తం కలుపుకోవాలండి. సాల్ట్ వేసినాము చిన్న కాకరకాయన, కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఫ్రై అయితే మూత పెడదామండి. ఒక పది నిమిషాలు మూత పెడదాం. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయల ఫ్రై దగ్గరికి వచ్చేసిందండి. ఇంక ఇవే అండి పగిలిపోతాయి. పగిలిపోయి విత్తనాలు బయటకు వచ్చేస్తాయండి. కొంచెము ఫ్రై అయితే సరిపోతుందండి. ఎక్కువ డ్రై చేసుకోకూడదు. కారం పసుపు అండి చూసుకొని వేసుకోండి కేర్ఫుల్గా, ఎందుకంటే మనం పప్పుల పొడిలో ఆల్రెడీ మనం మిరపకాయలు వేసినాము కదండి. కొంచెం తీసేసినండి నేను కూడా. అంతేనండి, ఎంతో ఈజీగా కొడంచి తాలింపు అండి, కొడంచి ఫ్రై రెడీ అండి. చిన్న కాకరకాయ ఫ్రై. అవి కొంచెం వేగినాక మరీ ఎక్కువ డ్రై చేసుకోకూడదండి, అవి పగిలిపోయి విత్తనాలు బయటకు వచ్చేస్తాయి. ఇటు కొంచెము డ్రై అయితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక నిమిషము ఉడికించుకొని మనము ఒక్క చేత్తో బ్యాలెన్స్ చేయాలండి. నేను సెల్లు ఒక దాంతో ఒక హ్యాండ్తో వచ్చేసి కలుపుతున్నా కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఏమన్నా వీడియోలో నేను పెట్టేటప్పుడు కరెక్ట్ లేకపోయినా మీకు అర్థం కాకపోయినా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయిందండి. అంతేనండి. ఇంకా ఎక్కువ అయితే మనము ఫ్రై చేయకూడదు, దాంట్లో ఉన్న టేస్ట్ అంతా పోతుంది, విత్తనాలు బయటకు వచ్చేస్తాయండి. చూడండి, ఎంతో ఈజీగా కొడంచ చిన్న కాకరకాయలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కరెంట్ పోయిందండి, కొంచెం మబ్బు ఉంది. పప్పుల పొడి వేసేసుకుందాము. పప్పుల పొడి వేసుకొని నీట్గా కలిపేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చిన్న కాకరకాయలు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా మనం తగిన బౌల్లోకి రెడీ చేసేసుకుందామండి. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీలో కానీ సంగటి చేసుకునేటప్పుడు కానీ ఏదైనా చట్నీ చేసుకుంటాం కదండి, దాంట్లోకి స్టెప్స్ ఈ తాలింపు అయితే భలే ఉంటుందండి. నేను చపాతీ చేస్తానండి. ఇప్పుడు దీంట్లో మేము చపాతీ అయితే బాగా ఇష్టంగా తింటాము. తెల్లగడ్డ కూడా పంటికి తగిలేటట్టు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి, బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందండి కదండి. మీలో ఎంతమందికి ఈ ఫ్రై అంటే ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో ఈజీగా చిన్న కాకరకాయలు కడంచి తాలింపు రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే నాకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.